నేలవేము ఒక రకమైన ఔషధ మొక్క. దీనిని ఇంటి వద్ద కుండీలలో పెంచుకోవచ్చును. ఇది వేప కన్నా చేదుగా ఉంటుంది. కాండంలోను ఆకులోను ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఆండ్రోగ్రాఫిస్ పనికులట అనేది వార్షిక పత్రవృక్షం. ఈ వృక్షం భారతదేశం, శ్రీలంకలలో అకంతేసి అనే కుటుంబానికి చెందినది. ఇది విస్తృతంగా దక్షిణ, ఆగ్నేయ ఆసియాలో సాగు చేస్తారు. ఇది సాంప్రదాయకంగా అంటువ్యాధులు, కొన్ని వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తున్నారు. ఎక్కువగా ఆకులు, మూలాల ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించారు. నేలవేము ఇంట్లో పెంచే విధానం: కుండీలో విత్తనాలు చల్లుకోవాలి. 8 రోజులకు మొక్క మొలుస్తుంది. కుండీకి 2 మొక్కలు ఉంచితే చాలు. జూన్లో విత్తుకోవచ్చు. ఇది 100 సెంటీమీటర్ల ఎత్తు పెరుగుతుంది. పిలకలు కత్తిరిస్తుంటే గుమ్మటంలా పెరుగుతుంది. సెప్టెంబర్ నాటికి పూత వస్తుంది. ఆ సమయంలో మొక్కను కత్తిరించి నీడన ఆరబెట్టి భద్రపరచుకోవచ్చు. 10 నుండి 15 సెంటీమీటర్ల ఎత్తున మొక్కను కత్తిరిస్తే మళ్లీ చిగుళ్లు వస్తాయి. 60 రోజుల్లో రెండోసారి కోసుకోవచ్చు. చూర్ణం చేసి దాచుకోవచ్చు. తులసి మాదిరిగానే దీన్ని రోజూ 2 పచ్చి ఆకులు లేదా కాండం, ఆకుల పొడి లేదా వాటి కషాయం ఎలా వీలైతే అలా వాడొచ్చు. ఉపయోగాలు: చక్కెర వ్యాధిని అరికడుతుంది. కాలేయ వ్యాధులు రాకుండా చూస్తుంది. వైరల్, విష జ్వరాలు రాకుండా కాపాడుతుంది. చికున్ గున్యా, విష జ్వరాలు వచ్చిన వారికి ఉపశమనం కలిగిస్తుంది. గిరిజనులు నేలవేము చెట్లను ఇంట్లో వేలాడగట్టుకుని వాడుకుంటూ ఉంటారు. తేలుకుట్టిన వారికి నేలవేము ఆకు తినిపిస్తే తగ్గిపోతుంది. ఈ ఆకుల చేదు తెలిసే అంతవరకు తినిపిస్తుండాలి. ఈ వృక్షంను అలంకరణ కొరకు వాడుతారు. ఈ మొక్క ఫలాలను నీటి వనరుగా వాడతారు. ఔషధం వాడే మోతాదు: జ్వరాలు 1 నుంచి 2 చెంచాల టేబుల్ స్పూన్ల చూర్ణం, అర ఔన్సు కషాయం. కామెర్లు 1 నుంచి 2 చెంచాల చూర్ణం, అర ఔన్సు కషాయం. మధుమేహం 1 నుంచి 2 చెంచాల చూర్ణం. చర్మ వ్యాధులు 1 చెంచా చూర్ణం. కాలేయ వ్యాధులు 1 చెంచా చూర్ణం.